దేశంలోని అనేక మసీదులు హిందూ గుళ్లను కూల్చే కట్టారు. అందుకు నిదర్శనమే అయోధ్య రామ మందిరం, కాశీ విశ్వనాథ్ టెంపుల్, మథుర మసీదు అని హిందూ సంఘాలు దశాబ్దాలుగా చెప్తూనే ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ జాబితాలోకి మధ్యప్రదేశ్లోని భోజశాల కూడా చేరింది. ఇప్పుడు ఆ మసీదు నిజంగా హిందూ దేవాలయానికి చెందినదేనా అని Archaeological Survey of India team survey ప్రారంభించింది. అసలేంటి ఈ వివాదం అంటే, మధ్యప్రదేశ్లోని dhar జిల్లాలో భోజ్శాల అనే కాంప్లెక్స్ ఉంది. దాని ఆవరణలోనే కమల్ మౌలా మసీదు ఉంది. ఇక్కడ మొదటగా వాగ్దేవి అంటే సరస్వతి దేవి గుడి ఉండేదట. దానిని అల్లావుద్దీన్ ఖిల్జీ ధ్వంసం చేసి మసీదు కట్టాడనే వాదనలు ఉన్నాయి. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడు దేశం విడిపోయిన తర్వాత దీనిపై హిందూ ముస్లింల మధ్య వివాదం నెలకొంది. మా గుడి మాకిచ్చేయాలంటూ హిందూ సంఘాలు పోరాటం చేశాయి. కట్ చేస్తే ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా రెండు వేల మూడులో ఇరు వర్గాలకు మధ్య ఇలా సెటిల్మెంట్ చేసింది. మంగళవారం నాడు హిందువులు, శుక్రవారం నాడు ముస్లింలు వెళ్ళి పూజలు చేసుకునేలా ఆదేశాలు ఇచ్చింది. అయితే అయోధ్య రామమందిరం తీర్పు వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ హిందూ గుళ్ళు కూల్చి మసీదులు కట్టారో లెక్క తీయడం మొదలుపెట్టాయి హిందూ సంఘాలు. అలా రెండు వేల ఇరవై రెండులో భోజశాలపై పబ్లిక్ ఇంట్రెస్ట్ కింద మధ్యప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించారు. ఈ నెల పదకొండున మధ్యప్రదేశ్ హైకోర్టు ఆదేశాల మేరకు Archaeological Survey of India survey ప్రారంభించింది. నాలుగైదు రోజులుగా సర్వే చేస్తున్నారు. మసీదు గోడలపై, మసీదు కింద, పైన హిందూ పురాణాలకు, దేవతలకు సంబంధించిన ఆధారాలు ఏమైనా ఉన్నాయని చూస్తున్నారు. ఈ సర్వే అంతా వీడియో రికార్డ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ సర్వే రిపోర్ట్లో ఏం తేలుతుందా అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. ఒకవేళ సరస్వతీదేవి ఆనవాళ్ళు స్పష్టంగా కనిపిస్తే ముస్లిం సమాజం ఎలా రియాక్ట్ అవుతుంది అన్నది కూడా ఉత్కంఠగా మారింది. మరి మీరేమంటారు? ఈ భోజశాల ఎవరిదని భావిస్తున్నారో కామెంట్ చేయండి.